నంద్యాలలోని పద్మావతి నగర్ నందుగల న్యూక్లియర్ జూనియర్ కళాశాలకు చెందిన విద్యార్థులు ఇంటర్మీడియట్ బోర్డు ప్రకటించిన రెండు వేల ఇరవై నాలుగు మొదటి, రెండో సంవత్సరం ఫలితాల్లో అద్భుత ఫలితాలు సాధించి మరోసారి విజయకేతనం ఎగురవేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కళాశాల ప్రిన్సిపల్ ఎస్ మురళీధర్ రెడ్డి మాట్లాడుతూ, తమ విద్యార్థులు సాధించిన ఫలితాలు తమకెంతో ఆనందాన్ని కలిగించాయన్నారు. అద్భుత ఫలితాలు సాధించిన విద్యార్థులను పుష్పగుచ్చాలతో అభినందించారు. ఇంతటి గొప్ప విజయానికి కారణమైన విద్యార్థులను, అధ్యాపకులను, విద్యార్థుల తల్లిదండ్రులను అభినందించారు. ఈ ఫలితాలు తమ బాధ్యతను పెంచాయని గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా కళాశాల డైరెక్టర్ ఎన్వి వాసుదేవరెడ్డి మాట్లాడుతూ, న్యూక్లియస్ కాలేజ్ తరపు నుంచి అందరికీ శుభాకాంక్షలని, ఐపీ రిజల్ట్ సందర్భంగా న్యూక్లియస్ కాలేజ్ను ఆదరిస్తున్న నంద్యాల జిల్లా ప్రజలకు, మా విద్యార్థులు తల్లిదండ్రులకి, మా శ్రేయోభిలాషులకి, విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయులకు అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. ఈ విధంగా మా న్యూక్లియస్ కాలేజ్ విద్యార్థులు భవిష్యత్తులో మంచి విజయాలు సాధిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు.
నా పేరు స్నేహలతారెడ్డి. నాకు ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ ఫైవ్ మార్క్స్ వచ్చినాయి. నాకు ఇన్ని మార్క్స్ రావడానికి మా టీచర్స్, స్టాఫ్, ప్రిన్సిపల్ సారే కారణం. Thank you.
Samir, studying in Nuclear Junior College in BiPC. I secured four twenty, four thirty-two marks out of four forty. This all credit goes to our lecturers. They are hardworking and they take care of all of us. Uh, here all here faculty is very good and all facilities are provided with genuine genuinity. Our lecturers uh, told uh, our lecturer told us about all the all the examination purpose. So I thankful to all the lecturers.
నమస్కారం, నా పేరు మహిన్. ఇప్పుడు ప్రస్తుతం ఫస్ట్ ఇయర్ ఐపీ ఎగ్జామినేషన్స్లో నేను నాలుగు వందల నలభైకి గాను నాలుగు వందల ముప్పై నాలుగు మార్కులు బైపీసీలో సాధించాను. ఈ ఘనతకి కారణం మా న్యూక్లియస్ కళాశాల, మా ప్రిన్సిపల్ గారు మరియు మరియు మేనేజ్మెంట్, మా టీచర్స్ అందరికీ నేను ధన్యవాదాలు తెలుసుకు తెలుపుతున్నాను. ఇక్కడ పరి కాలేజీలోని సౌకర్యాలన్నీ సరిగా సగర్వంగా ఉన్నాయి. ఆ సౌకర్యాలతో మా టీచర్స్ వాళ్ళ ప్రోత్సాహంతో నేను ఈ మార్కులు సాధించాను. అందుకు నేను నా కళాశాలకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నేను సిఈసిలో సీనియర్ సిఈసిలో థౌజండ్కి నైన్ ఫిఫ్టీ మార్క్స్ సెక్యూర్ చేశాను. ఇలా నేను తెచ్చుకోవడానికి కారణం మా టీచర్స్, మా ప్రిన్సిపల్ సార్, మా స్టాఫ్కి చాలా thanks చెప్తున్నాను. నన్ను ఎంతో ఎంకరేజ్ చేసి నన్ను ఈ స్టేజ్లోకి తీసుకుని వచ్చారు నాకు. సో thanks చెప్తున్నాను. ఈ కాలేజ్ కూడా నాకు చాలా కేర్ తీసుకొని ప్రతిదీ దగ్గరుండి నేర్పించారు. So thank you Nucleus College.
నా పేరు శ్రీమాత వసం. నేను nine fifty two out of thousand తెచ్చుకున్నాను. ఆ, ఈ college like discipline is very బాగుంది అండ్ స్టడీస్ కూడా బాగున్నాయి. Not only studies, even పర్సనల్గా కూడా డిసిప్లైన్, కేర్ అన్నీ ఉంటుంది. I suggest you, M P C అయినా బైపీసీ అయినా మా కాలేజే బాగుంటుందని. అండ్ నాకు తెచ్చుకున్న దాని దానికి నేను మా టీచర్స్కి, మెయిన్గా Haq sir, Phani sir and Hari సార్కి గ్రేట్ఫుల్గా ఉన్నాను. And even principal sir and Srinivasulu sir, Vasudev sir, I'm very grateful and thank you for this.
Good evening, everyone. I am V. Deepak, studying in Nucleus College. I secured nine hundred seventy-eight marks out of, out of thousand. Thanks to my faculty. Special thanks to my principal and Vasu sir for encouraging us through thick and thin, thick and thins. Thank you.
వెలుగొండలో little Angels school నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ చేర్పించినాము. కాలేజీలో ఎడ్యుకేషన్ బాగుంది, లెక్చరర్స్ కూడా బాగున్నారు అని చెప్పి చెప్పేసి ఒక పది మందిని ఎంక్వైరీ చేసుకున్న తర్వాత ఈ కాలేజీలో తెచ్చి చేర్పించినాము. చేర్పించిన తర్వాత పాప మేము ఈ స్టాండర్డ్స్ అందుకుంటామో లేదో అన్నట్టు అనుకున్నాము. కానీ ఇక్కడ ఉన్న లెక్చరర్స్ బాగా సహకరించి పాప కూడా బాగా చదువుకొని బాగా మంచి మార్కులు తెచ్చుకుంది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఉన్న లెక్చరర్స్ కానీ ఇక్కడ ఉన్న స్టాఫ్ రిమైనింగ్ ఆల్ మెంబర్స్ అందరు కూడా బాగా సహకరించినారు, బాగా కేర్ తీసుకుంటున్నారు. ప్రిన్సిపల్ సార్ కూడా ప్రతి ఒక్కరిని ఇండివిజువల్గా పిలిచి మాట్లాడడం, మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా, ఏమైనా లెక్చరర్స్ బాగా చెప్తున్నారా లేదా, ఇంకా ఏమైనా తిండి ఏమైనా ప్రాబ్లం ఉందా, అట్లా ఈచ్ అండ్ ఎవరీ ఇష్యూలో కూడా సార్ పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకొని అడిగి మరీ దాన్ని ఏదన్నా ఉంటే రెక్టిఫై చేసి చెప్తున్నాడు పిల్లలకు కూడా. ఏ సమస్య వచ్చినా మాకైతే బాగా సేఫ్ జోన్లో బాగా ఉండి బాగా చదువుకుంటుంది అన్న సాటిస్ఫాక్షన్ అయితే ఉంది కాలేజ్.
న్యూక్లియస్ కళాశాల కళాశాల విద్యార్థులు లాస్ట్ ఇయర్ కూడా జేఈ నీట్లో అద్భుత ప్రదర్శన కనపరిచారు. సతీశ్వర్ యాదవ్ అనే అబ్బాయి ఐఐటి హైదరాబాద్లో సీట్ సాధించారు. ఈ విధంగా జేఈ నీట్లో నీట్లోనే కాకుండా ఐపీలోనూ కూడా న్యూక్లియస్ కాలేజ్ విద్యార్థులు అద్భుత ప్రదర్శన కనపరిచి ఈ సందర్భంగా తల్లిదండ్రులకు, విద్యార్థులకు, కష్టపడి మంచి మార్కులు సాధించడానికి దోహదపడిన టీచర్స్కి, లెక్చరర్స్కి అందరికీ న్యూక్లియస్ కళాశాల యాజమాన్యం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
I P results సందర్భంగా న్యూక్లియస్ కాలేజీని ఆదరిస్తున్నటువంటి నంద్యాల ప్ర- జిల్లా ప్రజలకు, మా విద్యార్థుల తల్లిదండ్రులకు, మా శ్రేయోభిలాషులకు, విద్యార్థి విద్యార్థులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ సంవత్సరంలో ఉమ్మడి కర్నూలు జిల్లాలో జూనియర్ ఎంపీసీ బైపీసీలో జిల్లా ఫస్ట్గా మా కళాశాల విద్యార్థులు సాధించినందుకు గర్వంగా ఉంది. మా విద్యార్థులందరికీ మంచి ర్యాంక్ సాధి మంచి మార్క్స్ సాధించినటువంటి మా విద్యార్థులందరికీ హార్- హార్దిక హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇదే విధంగా ముందు ముందు కూడా మా న్యూక్లియస్ కళాశాల విద్యార్థులు మంచి విజయాలు సాధిస్తారని, అలాగే మాకు సహాయ సహకారాలు పేరెంట్స్ నుంచి కానీ, మీడియా మిత్రుల దగ్గర నుంచి కానీ, అందరి దగ్గర నుంచి కూడా ఉంటుందని ఆశిస్తున్నాం.